హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు పంట రుణమాఫీ పథకం రెండు వేల ఇరవై నాలుగు కోసం ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్కీమ్ స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వాటి బ్రాంచుల నుండి రైతులు తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆ మధ్య కాలంలో తీసుకున్న రుణాలకు లేదా రెన్యువల్ అయిన రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబం రెండు లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తేదీ నాటికి బకాయి ఉన్న అసలు మరియు వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. ఒకవేళ ఏ కుటుంబానికి అయినా రెండు లక్షలకు మించి రుణం ఉంటుందో ఆ రైతులు రెండు లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తరువాత అర్హత గల రెండు లక్షల మొత్తాన్ని రైతు కుటుంబీకులకు రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. ఒకవేళ భార్యాభర్తలు కలిసి రుణం తీసుకున్నట్టయితే రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితుల్లో మహిళ రుణాన్ని మొదట మాఫీ చేసి మిగులు మొత్తాన్ని దామాషా పద్ధతిలో కుటుంబంలో పురుషుల పేరు మీద ఉన్న రుణాలను మాఫీ చేస్తారు. ప్రభుత్వం ఈ పథకం కింద లబ్ధిదారులను గుర్తించడం కోసం రైతు రుణ ఖాతాలోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మరియు పీడిఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మ్యాప్ చేసి గుర్తిస్తారు. ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించిన వివరాలను అందరికీ తెలియజేయండి. Thanks for watching. Please subscribe for more videos.